వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. రేవంత్ రెడ్డి మీద దోతి కథ చెప్పిన పట్లోళ్ల కార్తీక్ రెడ్డి. రేవంత్ అన్న సొంత అన్న తిరుపతి రెడ్డి ఇల్లు ఎఫ్టీఎల్లో ఉన్నది, దాన్ని కూల్చాడు అంట. మీ మంత్రి జూపల్లి కృష్ణారావు ఇల్లు మూసి పరివాహక ప్రాంతంలో ఉంది, అది కనిపించదు. జవహర్ నగర్లో అందరికీ జాగా ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అని చెప్తున్నారు. మీ మంత్రిని తీసుకొని పోయి జవహర్ నగర్లో పెద్ద చెత్త కుప్ప మీద డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియండి. పట్లోళ్ల కార్తీక్ రెడ్డి.
దోతి లిప్పి షామియానా కట్టు అన్నాడంట. మళ్ళీ ఈ పెద్ద మనిషి కూడా దోతి ఉన్నది కదా, ఈయన ఇప్పొచ్చు కదా. ఊరి మీద దోతిలు కావాలి నాకు, నా దోతి మాత్రం పనికిరాదు. ఎందుకు చెప్తున్నా, మీ సొంత అన్నది ఎఫ్టీఎల్ ఉన్నది ఆయన చెప్తానే ఉన్నాడు, దాన్ని కొట్టాడంట. మూసీ పరివాహక ప్రాంతంలో వాళ్ళ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి ఇల్లు ఉన్నది, మార్కింగ్ చేసిర్రు ఆయన ఇంటికి. మొన్న చెప్తున్నారు జవహర్ నగర్లో అందరికీ నూట యాభై గజాలు ఇచ్చి మంచిగా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అని. మీ మంత్రి గారిని తీసుకుపోయి ఆ జవహర్ నగర్ చెత్తల పెద్ద కుప్పల పైన కూర్చోబెట్టి డబుల్ బెడ్రూమ్ హౌస్ కట్టియని. మీకు కనిపించాయి, మీ మంత్రుల ఫామ్ హౌస్లు కనిపించాయి, మీ సొంత అన్నది అక్రమ కట్టడం అని మీ అన్న ఒప్పుకున్న గది కనిపించదు. మీ సొంత మంత్రి గారిది మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నది, దాని గురించి మాత్రం మీకు కనపడదు. ఏం చెప్తారు, నేను అన్ని కొట్టుకుంటూ పోతా. లాస్ట్ ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, ఎవరు అడ్డం వచ్చినా ఎవరు నిలువు నిలబడ్డా ఈ రోజు కాకపోయినా రేపైనా కొట్టుడు మాత్రం గ్యారంటీ అని చెప్తున్నాడు, కూలగొట్టుడు మాత్రం గ్యారంటీ అని.